ఈ అమ్మాయి అడవిలో పెద్దని పాము కుబుసం ఉండడాన్ని చూస్తుంది. అయితే ఈమె స్నేహితులు ఎవరూ దీన్ని పట్టించుకోరు. దీంతో ఈమె వీళ్ళు ఆ పాముకు చిక్కకూడదు అని వీళ్ళు ఉండే షెల్టర్ చుట్టూ ఆ పాము రాకుండా జాగ్రత్తలు తీసుకుంటుంది. ఈమె చేసే పనులు చూసి వీరంతా ఈమెకు పిచ్చి పట్టిందని అనుకుంటారు. అయితే ఆ రోజు రాత్రి వీరు విశ్రాంతి తీసుకుంటూ ఉండగా ఆ పెద్దని పాము వీళ్ళ దగ్గరికి వచ్చేస్తుంది. దీంతో వీళ్ళు వర్షంలో ఆ అడవిలో పరిగెడుతూ ఉంటారు. అలాగే ఆ పాము కూడా వీళ్ళను తినేయడానికి వస్తూ ఉంటుంది. ఇంతలో చివరగా వస్తున్న ఈ అమ్మాయి కింద పడిపోతుంది. దీనితో ఈమె తన స్నేహితురాలిని పైకి లేపమని ఏడుస్తూ ఉంటుంది. కానీ ఈమె స్నేహితురాలు సహాయం చేయడానికి ఇష్టపడదు. ఈమెను ఇక్కడే వదిలేస్తే ఆ పాము వచ్చి ఈమెను తినేస్తుంది. దీంతో వీళ్ళు ఇక్కడ నుండి పారిపోవచ్చని అనుకుంటారు. అప్పుడు ఈ కుర్రాడు పెద్దని బండరాయి తీసి ఈ అమ్మాయిని కొడతాడు. అలా దెబ్బలతో పడి ఉన్న ఈ అమ్మాయిని ఆ పాము వచ్చి మింగేస్తుంది. అయితే ఇదంతా ఈమెకు కారులో పడుకుని ఉండగా కలలా వస్తుంది. వాస్తవానికి వీళ్ళు ఇప్పుడే ట్రిప్ కి వెళ్తున్నారు. ఇంతలో కారులో నుండి డీజిల్ లీక్ అవుతుందని ఈ కుర్రాడు కిందకి దిగుతాడు. కానీ అచ్చం ఇలాగే ఈమెకు కలలో వస్తుంది. ఆ తరువాత ఈమె పక్కకు తిరిగి చూడగా అక్కడ కూడా పెద్దని పాము గుబసం ఉంటుంది. దీంతో ఈమెకు వచ్చిన కలంతా నిజమని, తాను చనిపోబోతుందని ఈ అమ్మాయికి అర్థమవుతుంది. తర్వాత ఏమైందో తెలుసుకోవాలంటే వీడియోని లైక్ చేసి పార్ట్ వన్ కామెంట్ చేయండి.